Hello నన్బన్స్, welcome back to my channel. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, మా ఇంట్లో ఒక మాస్టర్ షెఫ్ ఉన్నాడు అనమాట. ఆ మాస్టర్ షెఫ్ వచ్చేసి ఈ పిల్ల బచ్చా షెఫ్కి పాలక్ పన్నీర్ నేర్పించబోతున్నాడు. అదే అనమాట ఈరోజు vlog. Yeah, let's welcome Mister master chef Mister Praveen గారు. మిస్టర్ ప్రవీణ్ గారు ఎక్కడికో పారిపోయినాడు. మిస్టర్ ప్రవీణ్ గారు ప్లీజ్. ఈరోజు బీజిఎం వేస్తాను నేను, Thalapathy B G M. Hi hi friends, hi నన్బన్స్,
Hi hi
hi నన్బన్స్.
Hi.
First నేను ఏం చేయాలో చెప్తే మాస్టర్ నేను అది చేస్తాను ప్లీజ్.
పాలక్ తీసుకో.
యాడుంది?
ఫ్రిడ్జ్లో.
యాడబ్బా?
Yellow colour.
Okay, so మనం పాలకూర తీసుకున్నాం. పాలకూర ఇదేం చేయాలి ఇప్పుడు?
కొంచెం ఇవి తీసుకో, బాదం, బాదం కాదు, కాజు.
కాజు కాదు,
ఫస్ట్ మనం
ఇది వచ్చేసి మా డ్రై ఫ్రూట్స్ బాక్స్ అనమాట. ఎప్పుడో మోటివేషన్ వచ్చినప్పుడు తీసుకుంటాము, తర్వాత ఇంకా ఇది అలానే ఉండిపోతుంది అనమాట. పురుగులు పడుతుంది ఇది. కాజులు లేవు, కొన్ని ఉన్నాయి.
చాలు, నాలుగు చాలు.
ఓకే, దీంట్లో మనం సెగ్రిగేట్ చేసుకుంటున్నాం కాజూస్ ఇందులో. యా, మన దగ్గర అయితే ఇప్పుడు ఇన్ని కాజూస్ ఉన్నాయన్నమాట. ఇన్ని చాలా సరిపోతాయా?
ఉమ్, దాంట్లో హాఫే చాలు. మళ్ళీ
దీంట్లో హాఫే చాలంటే మనం అన్నీ వేద్దాం, ఎందుకంటే మంచిగా ఉంటుంది, హెల్తీ.
మళ్ళీ వేయచ్చు.
ఓకే, మళ్ళీ వేయించుంటాం.
ఫస్ట్ మనం ప్యూరీ ప్రిపేర్ చేస్తాం, పాలక్ ప్యూరీ.
పాలక్ ప్యూరీ అంటాం. ఇది అట్లే వేసేలా కడగకుండా.
కడగాలి నీట్గా.
ఓకే, కడిగి వస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం ఆ పాలకూర అయితే వాష్ చేసేసుకున్నాం అనమాట. వాష్ చేసుకున్న తర్వాత అది ఫ్రై చేయాలంట నూనెలో. సో ఇప్పుడు మనం అది చేయబోతున్నాం. మనమైతే కొంచెం నూనె అయితే వేసేసుకున్నాం అనమాట. అది ఆల్రెడీ కాగిపోయింది కాబట్టి మన దగ్గర గ్రీన్ చిల్లీస్ లేవు, సో మనమైతే రెడ్ చిల్లీస్ వేస్తున్నాం ఇక్కడ. నెక్స్ట్ ఏం వేయాలా? కాజూస్ త్రీ వేస్తున్నాం. సో ఇప్పుడు మనమైతే పాలక్ వేసుకుంటున్నాం అనమాట. పాలక్ మనం పాలకూరని ఇట్లా ఇట్లా అనుకోవాలి. ఎట్లా అనుకోవాలి? ఇట్లా మంచిగా.
ఇట్లా.
అండ్ ఈ షర్ట్ బాగుందా? ఇది నాదే అనమాట షర్ట్, నా టీ షర్ట్ బాగుందా గైస్?
నీ షర్ట్ నా కబోర్డ్లో వచ్చి కొట్టేసిన టీ షర్ట్ అది. నేను చాలా ఇష్టంగా తీసుకున్న టీ షర్ట్ని కొట్టేసింది.
పట్టలేదని నాకు ఇచ్చినారు గైస్.
అది నాకు పడుతుంది.
కానీ ఇచ్చేసాను.
ఇప్పుడు మనం వేపుకున్న పాలక్ వచ్చేసి మనం మిక్సీలోకి అయిపోతున్నాం అనమాట. పాలక్, చిల్లీస్ అండ్ క్యాష్యూస్, గోడం వేడిగా ఉంది.
గోడంబి,
మనమైతే ఇది మిక్సీకి పట్టామన్నమాట. ఇప్పుడే అందిన తాజా వార్త ఏంటంటే మా ఇంట్లో వెల్లుల్లి లేదు, తెల్లగడ్డ తెల్లగడ్డ లేదు,
తెల్లగడ్డ, ఎర్రగడ్డ
ఎర్రగడ్డ తెల్లగడ్డ లేవు, ఎర్రగడ్డలు ఉన్నాయి తెల్లగడ్డలు లేవు అనమాట. ఆర్డర్ పెట్టి చేస్తాం. అందులో కూడా మేము ఇంకొకటి కూడా చేసుకుంటున్నాం అనమాట, పాలక్ పన్నీర్ విత్ పండుగారం. ఇప్పుడు మన దగ్గర అయితే ఇంత పన్నీర్ ఉందన్నమాట. అన్నీ అయిపోతున్నామా?
లేదు ఒకటే.
సారీ, ఇవి రెండు tofu, not paneer, soya soya paneer అనమాట. టోఫు అంటే చాలా మంచిది హెల్త్కి. యా ఇంకా మనకి ఇంకా అల్లం, మేమైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆర్డర్ పెట్టినాం అనమాట. మళ్ళీ వెల్లుల్లి ఒలిచేకి టైం పడుతుంది అని చెప్పేసి నార్మల్గా అయితే మేము అలా చేయం, మేమే అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుంటాం అనమాట ఇంట్లోనే. బట్ ఈరోజు టైం లేదు కాబట్టి మాకు, సో మేము అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆర్డర్ పెట్టాం. ఎంతసేపు పడుతుంది వచ్చేకి?
Five minutes more
five minutes more అంట వచ్చేస్తుంది. స్టార్ట్ చేసేద్దాం. మీకు ఒకటి చూపియల్లా, మేము ఇంట్లో ఉండేది ఇద్దరం అనమాట. క్వాంటిటీ చూపిస్తాను మీకు ఎంత చేస్తారు పండుగారం. ఈ గిన్నె ఫుల్గా టమోటాలు, ఎర్రగడ్డలు, ఇంకోటి పండు మిరపకాయలు అనమాట. ఎన్ని రోజులు వస్తుంది ఇది?
టమాటాలు
వారం రోజులు వస్తుందా?
త్రీ డేస్ వస్తుందండి.
త్రీ డేస్ వస్తుంది అంటే చూద్దాం ఎన్ని రోజులు వస్తుందో. ఖచ్చితంగా వారం వారం మిగిలిపోతుంది అనమాట, వారమైనా కానీ చూద్దాం.
చూడండి స్ట్రాబెర్రీ ఎలా ఉన్నాయో. తింటానని తెచ్చుకున్న స్ట్రాబెర్రీ మార్కెట్లో ఈ రోజుకి వన్ వీక్ అవుతుంది. స్ట్రాబెర్రీ షేప్ ఇంకో వేరేలాగా మారిపోయే షేప్.
యాక్చువల్గా అది వచ్చేసి కేక్లో పెడితే మంచిగా ఉంటుంది అని చెప్పి దానికి చెప్పి దానికోసం తీసుకున్నాం అనమాట. తర్వాత తినలేదు. ఫస్ట్ మనం అయితే కనుక సిమ్లో పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఆయిల్ వేసుకున్న తర్వాత వచ్చేసి కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు అండ్ ఇది బిర్యానీ ఆకు, చెక్క కొంచెం, లవంగాలు మూడు, ఒకటి ఇలాచి అన్నమాట. కనిపిస్తుందా? ఒకటి ఇలాచి. సో ఇప్పుడు మనం దాన్ని యాక్చువల్లీ అప్పుడే ఉన్న పెనంలోనే చేద్దాం అనుకున్నాం, ఏమంటే అది మాడిపోయింది, అందుకే this one. So next వచ్చేసి మనం నెక్స్ట్ వచ్చేసి మనం కరివేపాకు వేసుకోవాలన్నమాట. కరివేపాకు కరివేపాకు వేసుకొని వచ్చేసి డ్రై ఏంటది మిరపకాయ, ఎండు మిరపకాయ అంటారు, సారీ ఎండు మిరపకాయ మీకు తెలిసిందే, ఎండు మిరపకాయ. ఇప్పుడు వచ్చేసి మనం పన్నీర్ వేసుకోబోతున్నాం అనమాట. పట్టుకో.
పన్నీర్ ఇట్లా క్యూబ్స్గా కట్ చేసుకోవాలి. ఓకే, ఏమేయాలి?
పచ్చిమిర్చి,
పచ్చిమిర్చి, నెక్స్ట్
ఆనియన్స్ కట్ చేసి,
ఆనియన్స్,
క్యాష్యూ nuts.
Cashews, tomato లాస్ట్లోనా. Next వచ్చేసి తెలుసా మీకు అది మేము
నెక్స్ట్ వచ్చేసి గార్లిక్ పేస్ట్.
నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి గార్లిక్ పేస్ట్ చాలా.
చాలు చాలు
నెక్స్ట్ వచ్చేసి వేయించుకోవాలన్నమాట. నెక్స్ట్ టమోటాస్ వేస్తున్నాం. యా, టమోటాస్ వేయించి వేసి వేయించాలి వేయించాలి. యాక్చువల్లీ అప్పుడే చూపించినట్టు కాదంట, ఇలా చేసుకోవాలంట. మళ్ళీ మిక్సీ పట్టాడు మిస్టర్ ప్రవీణ్. సో ఇప్పుడైతే ఇది మనం వేసేసుకుంటున్నాం. ఇప్పుడైతే మనం కొంచెం కొరియాండర్ పౌడర్, ధనియాల పౌడర్ వేస్తున్నాం అనమాట. ఇంకేమైనా వేయాలా? కారం పొడి
చాలు.
ఇది ఒకటి చాలా. ఓకే, కొంచెం సాల్ట్ వేసుకోండి. యాక్చువల్లీ పన్నీర్ వచ్చేసి ప్యూరీ వేసిన తర్వాత వేస్తారంట, బట్ మాకు వచ్చేసి రోస్టెడ్ పన్నీర్ కొంచెం రోస్ట్ అవుతే నచ్చుతుంది అని చెప్పి మేము రోస్ట్ చేసేసాము. Yeah, this is Mister Nama's recipe. Smell గుమగుమలాడిపోతుంది.
Smell గుమగుమలాడుతుంది, టెక్స్చర్ చూస్తే కొత్త కొత్తలాడుతుంది. నిజమే.
మీకు ఆ మీమ్ తెలుసా గైస్? బాగా ఫేమస్ అవుతుంది కదా. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి
నెక్స్ట్ వచ్చేసి జామకాయ అండి.
మేము నెక్స్ట్ సండే అఫ్ఘానీ చికెన్ చేయబోతున్నాం అనమాట. అఫ్ఘానీ చికెన్ చేద్దామా?
చేద్దాం. బిస్కెట్
బిస్కెట్ ఏం కాదు అది, నా చేయి పడితే ఏదన్నా కానీ
అటర్ ఫ్లాపే. నువ్వే అన్న అటర్ ఫ్లాప్ అన్నా.
అటర్ ఫ్లాప్ అట్లా హైఫై అంటున్నాను నేను. అటర్ ఎప్పుడన్నా
అటర్ నేను అటర్ ఫ్లాప్ అంటే అటర్ అన్నావు.
ఆ అంటే ఆ అని నెక్స్ట్ చెప్పబోతున్నా నేను.
అదే చెప్పబోతున్నా అనమాట, అటర్ ఫ్లాప్ అని.
అటర్ ఫ్లాప్ కాదు, నా చేయి పడితే ఏదన్నా మంచిగా అవుతుంది.
అటర్ ఫ్లాపే.
నా చేయి పడితే ఏదన్నా మంచిగా అవుతుంది ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్.
అందుకే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఎక్కడ లేని ధన ప్రాప్తి, సంతాన ప్రాప్తి,
Yes, I will bless you with that.
ఫ్యూచర్లో కాబోయే లేడీ బాబా.
మళ్ళీ పెళ్లి కాని కూడా సంతానం చెప్తావా?
మిస్టర్ నామాన్ మనం ఈరోజు ఇంటర్వ్యూ చేయబోతున్నాం అనమాట నా వంటల గురించి.
హ్మ్.
ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి, నీకు నా వంటలు నచ్చుతున్నాయా?
నాకు తప్పక నచ్చుతున్నాయి. రీసెంట్‌గా మేము కొంచెం దాల్ కిచిడి అని ఒకటేదో చేసింది. అది కొంచెం మిగిలింది. అది తీసుకెళ్ళి కుక్కకి పెట్టాము ఇక్కడ మా స్ట్రీట్ డాగ్స్‌కి. స్ట్రీట్ డాగ్స్ ఫస్ట్ రోజు తినలేదు. నెక్స్ట్ రోజు వెళ్లి చూసాం. అది అక్కడే ఉంది నెక్స్ట్ రోజు కూడా. థర్డ్ రోజు కూడా ఇంక తినలేకపోయేటప్పటికి గేట్
నువ్వు ఆ రోజు నాకు నచ్చింది అన్న అని చెప్పినావు కదా.
నచ్చిందంటే ఇంక తప్పదు కాబట్టి మళ్ళీ నా మీద ఫైర్ అవుతదని చెప్పేసాను.
మంచి లేదు ఫ్రెండ్స్, ఆ రోజు మంచిగా ఉంది. ఆ రోజు నేను గీ వేసి కూడా చేసినాను, కానీ ఆ డాగ్కి ఎందుకో నచ్చలేదు. సో దానికి అదృష్టం లేదనమాట నా వంట తిన్నా తినడం.
అయిపోయింది.
నెక్స్ట్, నేను చేసే వంటలో నీకు ఇష్టమైన వంట ఏంటి?
ఇష్టమైన వంట వచ్చేసి గుర్తు చేసుకుంటున్నాను ఏం వంటలు చేసిందో.
చాలా చేసిన నేను, చాలా చేసిన.
అది చాలా చేసింది. హ్మ్. ఓకే.
చెప్పు.
హ్మ్.
అన్ని వంటలు బాగున్నాయంట ఫ్రెండ్స్, అన్ని వంటలు hi fi, hundred by hundred.
అలానే అలానే అనుకోండి.
Yeah.
అలానే ఇది మా వంశీ గాడి సెట్టారండి. అలానే అనుకో. అలానే అనుకోరా.
నెక్స్ట్, నేనేమైనా మార్చుకోవాల్సిన వంటలు ఏమైనా ఉన్నాయా? లైక్ బాగాలేదు అన్న వంటలు ఏమైనా ఉన్నాయా?
హ్మ్. సో, నేను పెళ్ళి హ్మ్. ఒకసారి దోసలేసిందండి. దోస పిండి తనంతట తను చేసి దోసలేసింది. కారము ఏదేదో చేసింది చట్నీ. దోసలు చట్నీ ఓకే.
చట్నీ బాగుందా లేదా? ఓ ఓ ఆ రోజు బాగుందన్నావు.
బట్ చట్నీ బావుంది. అదే చట్నీ బావుంది.
బాగుంది.
కానీ దోస మాత్రం ఎన్ని పెనాలు మార్చినా, ఎంత చేసినా కూడా దోస మాత్రం బయటికి రాలేదండి. అది కిరాకసలు.
అది ఫస్ట్ టైం నేను దోశ తన కోసం అనమాట, తనకు దోశలు ఇష్టం అని చెప్పింటే మా ఇంటికి వచ్చింది. ఎప్పుడు వ్యాలంటైన్స్ డేకి వచ్చింది అనమాట మా ఇంటికి. సరే తనకు దోశలు ఇష్టం కదా అని చెప్పి నా చేతులారా ఎవరు హెల్ప్ తీసుకోవాలి, మా మమ్మీది కూడా అడగలేదనమాట, ఇలా చేయాలా అలా చేయాలా అని. నేను ఎందుకు నేనే అస్యూమ్ చేసుకొని ఇంత బియ్యం ఇంత ఉద్దిబెల్లు వేస్తారని తెలుసు నాకు. సో అట్లా వేసి అట్లా చేశాను, బట్ అది రాలేదు, ఫ్లాప్ అయిపోయింది. Yeah, that's okay. కానీ ఆ రోజు ఆల్టర్నేటివ్గా మమ్మీ ఇడ్లీ కూడా చేశారు కాబట్టి ఆ రోజు ఫుడ్ పెట్టగలిగాం ప్రవీణ్కి. అండ్ మనం ఇందులో కాంబినేషన్గా చపాతీ తినబోతున్నాం. చపాతీ చపాతీ సాఫ్టీ సాఫ్టీ చపాతీ.
నేనైతే పొద్దు నుంచి ఏం తినలేదన్నమాట. దీనికోసం జామకాయ కాకు
ఇప్పుడే జామకాయ తినింది. అబద్ధాలు చెప్పడం అంటే నెంబర్ వన్.
జామకాయ కాకుండా బ్రేక్ఫాస్ట్ తినలేదు నేను. ఇలా హస్బెండ్ అండ్ వైఫ్ ఎవరైనా ఉంటే కనుక కలిసి వంట చేసుకోండి, మంచి ర్యాపో పెరుగుతుంది మీకు. మీ వైఫ్ కూడా మీరు హెల్ప్ చేసినట్టు అవుతుంది అనమాట. సో కపుల్స్ ఎవరైనా ఉంటే ఖచ్చితంగా అలా చేయండి. ఇక్కడ చూడండి, అంతా డిసాస్టర్ డిసాస్టర్ మీద డిసాస్టర్ చేస్తా అంటాడు ఎప్పుడూ అంతే. హెల్ప్ చేసే హెల్ప్ చేసే హెల్ప్ చేసే కానీ వస్తాడు, డబుల్ పని చేసి పెట్టిపోతాడు అనమాట. అంత కర్రీ అంత కింద పడేసాడు గైస్. I'm cute కదా,
Hundred percent.
అది మొన్న నేను చెప్పిన డైలాగ్ ఇప్పుడు నువ్వు కొడతాను. కొత్తగా కొత్తగా చెప్పాలా? కొత్తగా చెప్పు. పికప్ పికప్ లైన్ చెప్పు నాకు, ఒక పికప్ లైన్ చెప్పు.
Pickup line అంటే
పికప్ ఎక్స్ట్రా చేయకు. పికప్ లైన్ అంటే తెలియదట గైస్. నేను ఒకటి చెప్పనా నీకు పికప్ లైన్? ఒంట్లో ఉంటుంది కొవ్వు, నువ్వే నా లవ్వు. బాగుందా? బాగుందా? అట్లే నువ్వు ఒకటి నేర్చుకోవాలి అట్లాంటివన్నీ, వైఫ్ని ఇంప్రెస్ చేయాలి అట్లాంటివన్నీ చెప్పి. మాదైతే ప్రిపేర్ అయిపోయింది. ఫస్ట్ వచ్చేసి chapati,
She the shapes.
Amoeba amoeba shape. అయ్యయ్యో, ఓకే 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 అది అయిపోయింది. నెక్స్ట్ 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 వచ్చేసి కిందంతా పడేసాడు గైస్, ఇప్పుడే చూస్తున్నాడు నేను.
నెక్స్ట్ వచ్చేసి
నెక్స్ట్ వచ్చేసి పన్నీర్, పాలక్ పన్నీర్. నెక్స్ట్ వచ్చేసి
ఎలా ఉంది గైస్? కొత్త కొత్తలాడుతుంది కదా
నెక్స్ట్ వచ్చేసి ఏంటది పండుగారం గైస్.
చూడండి. అప్పుడేమో ఇంత ఎక్కువ వస్తుందండి, కానీ వచ్చింది ఇంత మాత్రమే.
నువ్వు కప్పులో కొంచెం కొంచెం చేస్తే ఎట్లయితుంది. నెక్స్ట్ వచ్చేసి ఎర్రగడ్డలు అండ్ నిమ్మకాయ ఫ్రెండ్స్. ఇంక అంతే అనమాట, that's it.
For Saturday lunch.
బాగుంది గాయ్స్, చాలా బాగుంది, నిజం చెప్తున్నా. ఖచ్చితంగా మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేయండి. రెసిపీ బై మిస్టర్ ప్రవీణ్ గారు. Okay, that's it for this vlog. Please like, share and subscribe. Bye.